చూడు, ఇన్స్టిట్యూట్లో జాబ్ చేస్తున్నాను, అబద్ధం మాట్లాడకు.
మ్యామ్ అట్లేం కాదు మ్యామ్.
శ్రీ చైతన్య హాస్టల్స్ పేరు వినపడితే చాలు హాస్టల్స్ నిర్వహణలో ముఖ్యంగా ఫుడ్ విషయంలో వాళ్ళు వాళ్ళ హాస్టల్కి సంబంధించి ఎన్నోసార్లు ఆరోపణలు వస్తున్నా కూడా వాళ్ళు పట్టించుకునేది లేదు.
చలో ఇది తీసుకొని వెళ్దాం పదా బయటకు. నువ్వు బయటకు వెళ్ళి
ఎందుకంటే అంత బలపడ్డారు వాళ్ళు. సమైక్య ఆంధ్రలో ఉన్నప్పుడు ఏర్పడింది ఇది శ్రీ చైతన్య ఎడ్యుకేషను, ఈ రిజల్ట్, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఎంసెట్లు, వీటిల్లో ర్యాంకులు కొట్టడాలు, ఇదంతా ఒక ఎడ్యుకేషన్ని బాగా వ్యాపార పంధాలో ఇది చేసినటువంటి ఇదిలో వీళ్ళకే అగ్రగామిగా చెప్పాల్సి వస్తుంది అనమాట. వాళ్ళు ఏకంగా మహిళా కమిషనర్, మన తెలంగాణ మహిళా కమిషనర్ గారు ఆమె నేరెళ్ల శారదా గారు ఏకంగా అక్కడ హాస్టల్కి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదెందుకు ఏంటనేది ఒకసారి మీరు చూడండి.
ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీ ఫేసెస్ ఏం చూపించారు, భయపడకండి, వాళ్ళ ఫేసెస్ తీయొద్దు. ఏమ్మా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అంతా స్మెల్ అయినంట కదా వచ్చిందంట, పాడైపోయిన బ్రేక్ఫాస్ట్ పెట్టారట వాళ్ళ మార్నింగ్.
అట్లేం లేదండి.
పిల్లలు చెప్తున్నారండి, ఇప్పుడే చెప్పారు పిల్లలందరూ, పిల్లలు ఇప్పుడే చెప్పారు, రికార్డ్ కూడా అయింది, కావాలంటే చూసుకో.
పాడైపోయింది ఏం పెట్ట, మేము ఇక్కడే తింటాము. స్టాఫ్ కూడా సీనియర్ ఫ్యాకల్టీ అందరూ ఏదున్నా మేము రిసీవ్ చేసుకుంటున్నాము. పిల్లలకి ఏదైనా ఉన్నా మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నాం మేడం.
ఏమో ఇప్పుడు ఇది బాయ్స్ హాస్టల్ అయితే బాయ్స్ హాస్టల్లో గర్ల్స్ని పెట్టే అప్పుడు కొంచెం చేంజెస్ చేసిన తర్వాత పెట్టాలి కదా, చేంజెస్ చేయకుండా ఎలా పెడతారు?
చేంజెస్ షిఫ్టింగ్ ఉంది మేడం, సెకండ్కి మాకు ఈ బిల్డింగ్ షిఫ్టింగ్ ఉంది. సో చేంజెస్ చేసాము. వాష్రూమ్స్కి ఇక్కడ పంపట్లేదు, మేము పైన హాస్టల్ రూమ్కి ఆ పిల్లల్ని అలౌ చేస్తున్నాము. ఎక్కడ కూడా మేము
మీ రీజన్స్ మీరు చెప్తారు, వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్తారు.
లేదండి ఇక్కడ.
ఏదైనా కానీ ఒక్కసారి కంప్లైంట్ వచ్చింది అన్నప్పుడు అన్ని బ్రాంచెస్లో అట్లీస్ట్ కొంచెమన్నా కాషియస్గా ఉండాలి కదా, జాగ్రత్తలు పాటించాలి కదా.
నేను ఇక్కడే ఉంటున్నాను మేడం, పిల్లలకి అవైలబుల్లో.
పిల్లలు అందరూ ఒక ఏకగంటంతో ఎందుకు చెప్తారమ్మా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ వాసన వచ్చిందని చెప్పి? మరి
మేమైతే ఇక్కడే తింటున్నాం మేడం. వాసన
ఇది ఎక్కడ వంట చేసి తెస్తారు?
ఇక్కడ ఓపెన్ కిచెన్ ఉంది మేడం, అక్కడి నుంచి వస్తుంది, వేడిగానే వస్తుంది. ఏదున్నా ఫుడ్ వేడిగానే వస్తుంది.
బ్రేక్ఫాస్ట్ స్మెల్ వచ్చిందంట, మీరేనా బ్రేక్ఫాస్ట్ పెట్టింది కూడా? లంచ్ వేరే వాళ్ళ?
మేమే తెలుగు, హిందీ తెలుగు.
తెలుగేనా హిందీ? తెలుగు. सुबह में खराब हुआ सो ब्रेकफास्ट दिए कहते हैं।
जो आया था गरम गरम हो देते दूसरा
नहीं, बच्चे बोल रहे, सारे लोग बोल रहे हैं ना, एक दो बोले तो बात अलग है। खराब हुआ ब्रेकफास्ट दिया बोल के बोल रहे सब लोग।
ये खराब हो गया, देखो స్మెల్ ఆ రहा है वो, దేఖ్ లో. తెలుగేనమ్మా, చూడు ఒకసారి చూడు, వాసన వస్తుంది, చెడిపోయిన వాసన వస్తుంది అది.
మేడం, ఫ్రెష్గానే కుక్ అవుతుందండి.
చూడండి, ఒక్కరు కాకపోతే నలుగురు చూడండి.
యాక్చువల్లీ ఇప్పుడు ఏం అది పప్పు అంతా కూడా ఫ్రెష్గానే వండుతారు.
చూడమ్మా, నువ్వు చూడు, నాకేం అవసరం అబద్ధం చెప్పడము.
అంటే మేము అందరం కూడా ఇక్కడే తింటాము, అట్లా ఏం ఉండదు మేడం.
देखो एक बार आओ, कैसा स्मेल आ रहा है देखो, खराब हुआ सो स्मेल आ रहा है. పప్పు పాడైపోయింది, నీకు వచ్చిందా లేదా పప్పు పాడైన స్మెల్? అబద్ధం చెప్పకు, పట్టుకోమ్మా. పాడైపోయిన స్మెల్ వస్తుంది అది. ఒక్కరు కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ టేస్ట్ చేయండి.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇక్కడే తింటారు మేడం.
నీకు స్మెల్ వచ్చిందా రాలేదా? పాడైపోయిన స్మెల్ వస్తుందా రావట్లేదా? నేను మిమ్మల్ని అందుకే అన్నా, నేను వెళ్ళండి, మీరు ఉండకండి ఇక్కడ అని. మీరు ఉన్న తర్వాత వాళ్ళు చెప్పాలంటే వాళ్ళ ఎంప్లాయీస్ కదమ్మా.
మేము అట్లేం లేదండి, నేనేం భయపెట్టాను, నార్మల్గా మేము
మరి మీరు వెళ్ళండి, ఇక్కడ నుండి వెళ్ళండి మీరు. తెలుగా హిందీయా? తెలుగా. వాసన చూడు, ఇది పట్టుకో పట్టుకో, వాసన చూడు. పాడైపోయిందా పాడవలేదా? మరి పాడైపోయిన పప్పు ఎలా పెడతారు పిల్లలకు? స్మెల్ ఆ రహా హై वो, देखो కిత్నా గందా స్మెల్ ఆ రహా హై. ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ? ప్రిన్సిపల్తో పాటు ఇంకా ఇన్ఛార్జ్ ఎవరు? ఎవరమ్మా ఇక్కడ ఇన్ఛార్జ్? ఆ స్మెల్ చూడది, స్మెల్ చూడమ్మా, బాగుందా పాడైందా? కరెక్ట్ చెప్పు, అబద్ధం చెప్పకు.
మంచిగానే ఉంది.
నీకు ఇంతమందికి స్మెల్ వస్తుంది, నీకు బాగుందా అది?
పిల్లలు కూడా చెప్పారు. లేదు మ్యామ్, పిల్లలు కూడా ఇందాక చెప్పారు మ్యామ్ పప్పు బాగుంది ఈరోజు అని.
అమ్మ చూడండి, స్మెల్ చూడండి.
స్టూడెంట్స్ చెప్పారు మ్యామ్ పప్పు.
ఏం మాట్లాడతావమ్మా ఇప్పుడు?
మ్యామ్ నిజంగానే బాగుందని చెప్పారు మ్యామ్.
అమ్మ నువ్వు ఇప్పుడు ఏమన్నావు ఇందాక? నువ్వేమన్నావు? పాడైపోయిన స్మెల్ వస్తుందా లేదా? పాడైపోయిన స్మెల్ వస్తుందని ఇంతమంది చెప్తా ఉంటే బాగుందని చెప్తావేంటి?
మ్యామ్ పిల్లలు కూడా బాగుందనే చెప్పారు మ్యామ్.
పిలవండి పిల్లల్ని, పిలవండి పిలవండి పిల్లల్ని.
పైకి వెళ్ళినట్టున్నారు మ్యామ్. పైకి వెళ్ళినట్టున్నారు మ్యామ్ క్లాసెస్.
అంటే మేము అబద్ధం కల్పించుకొని చెప్తున్నామా? కరెక్ట్ చెప్పు, అబద్ధం చెప్పకు. పప్పు స్మెల్ కాదమ్మా, ప్లేట్దే నువ్వు, ప్లేట్దే, ప్లేట్ తీసుకురా. పాడైపోయిన వస్తువులు పెట్టుకుంటూ బాగుంది అని చెప్పి మీరే కితాబిచ్చుకుంటా అంటే ఎట్లా?
చూడు, ఇన్స్టిట్యూట్లో జాబ్ చేస్తున్నాను, అబద్ధం మాట్లాడకు.
మ్యామ్ అట్లేం కాదు మ్యామ్, పిల్లలు చెప్పారు.
చలో ఇది తీసుకొని వెళ్దాం పదా బయటకు. నువ్వు బయటకు వెళ్ళు, లేదంటే ఫుడ్ ఇన్స్పెక్టర్కో కాల్ కరో, वो लोग ఆకే చెక్ కరేంగే. ఫుడ్ ఇన్స్పెక్టర్కి కాల్ చేయి, కాల్ చేయండి ఫుడ్ ఇన్స్పెక్టర్కి. మీరు వండే దగ్గర ఉంటారా, ఓన్లీ సర్వింగ్ వరకేనా? ఓన్లీ వడ్డించడం వరకే? పద్మజ గారు, ఇప్పుడు ఈ కావూరి హిల్స్లో గర్ల్స్ హాస్టల్ నుండి 1 మంత్ నుండి వీళ్ళు కంటిన్యూస్గా కాల్స్ చేస్తున్నారని సరే వల్ల వద్దామని వచ్చాను. బాయ్స్ హాస్టల్లోకి గర్ల్స్ హాస్టల్ని మార్చారు. ఇక్కడ వంటలు చూస్తూ ఉంటే పప్పు కంప్లీట్గా అసలు స్మెల్ వస్తూ ఉంది, పాడైపోయి. అదే పప్పుని కాకపోతే ఏంటంటే వేడిగా చేసేసి పెడతా ఉన్నారు పిల్లలకి. ఫుడ్ ఇన్స్పెక్షన్ వాళ్ళకి కాల్ చేయండి. ఇప్పుడు వచ్చి ఈ పప్పు తీసుకొని వెళ్ళు, వాళ్ళు దీని గురించి రిపోర్టింగ్ చేయాలి. నేను లొకేషన్ పంపిస్తున్నా, Kavuri hills, Sri Chaitanya girls hostel. Sir, ये నికాల్ కే రఖ్ దో బాజు మే. ఆ పప్పు ఎవరు ముట్టకండి, ఆ పప్పు అక్కడ పక్కకు పెట్టండి. ఈ పప్పు తీసి అక్కడ పక్కన పెట్టండి, మూత పెట్టి. వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు. నువ్వు చెప్పడం అవసరం లేదు, నేను చెప్పడం అవసరం లేదు, వాళ్ళే చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ముగ్గురులో ముగ్గురు పాడైపోయిందనే మాటనే చెప్పారు. ఈవిడ ఒక్కతే వచ్చి బాగుందమ్మా అంటుంది, ఎందుకంటే నువ్వు ఇక్కడ ఎంప్లాయీ కాబట్టి డెఫినెట్గా బాగుందనే చెప్తావు.
మ్యామ్ స్టూడెంట్స్ ఇంతకు ముందే చెప్పారు మ్యామ్ పప్పు బాగుందని.
ఆగింగా పక్కకు పెట్టమ్మా, పక్కకు పెట్టు. వీళ్ళకు చాలాసార్లు చెప్పాను, ఇలాంటి రూమ్స్లలో పెట్టకండి, ఇలా డైనింగ్ హాల్స్ కనీసం గాలి వెలుతురు ఏది ఉండదు అని చెప్పి. కానీ శ్రీ చైతన్య నారాయణ వాళ్ళు అసలు మారే అటువంటి ఆలోచన చేస్తున్నట్టు అనిపిస్తలేదు. ఆ ఎంప్లాయీస్ని తీసుకొచ్చి పెడతారు, ఆ వైస్ ప్రిన్సిపల్ అని అంటే అట్లీస్ట్ వాళ్ళ క్వాలిఫికేషన్ కూడా ఉండదు. తీసుకొచ్చేదో 10,000కి 20,000కు జీతాలు ఇచ్చేసి తీసుకొచ్చి పెట్టేసి హాస్టల్స్ రన్ చేస్తూ ఉన్నారు. మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి. ఒక కిచెన్ మెయింటైన్ చేయాలి అంటే కూడా నువ్వు నీ కొంతనన్నా నీ క్వాలిఫికేషన్ ఏంటమ్మా? నేను చూస్తే ఎవరన్నా ఇక్కడ కిచెన్ ఇన్ఛార్జ్ అని చెప్తారా? చెప్పు.
చూసారు కదా మేడం గారు, ఇది వాసన వస్తుందంటే కూడా అక్కడ వాళ్ళు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు. అక్కడ ఉన్న స్టాఫ్ మెయిన్ ఆ ఇన్ఛార్జ్, మెస్ ఇన్ఛార్జ్ అంటే ఆమె. లేదు మేడం బాగుంది బాగుందన్నారు పిల్లలు అంటే, సరే పిల్లల్ని పిలువ అంటే పిల్లలు పైన ఉన్నారంట. ఇంత డ్రామాలు ఆమెకు. అప్పుడు నేనైతే మేడం ప్లేస్లో నేనుంటే ఆ పప్పు వేసి అక్కడ ఇన్ఛార్జ్కి అక్కడ ఉన్న ఫ్యాకల్టీ టీచర్లు వాళ్ళు వార్డెన్స్ ఎవరో ఉన్నారు కదా, మొత్తం అందరితో తినిపించేటోడు, అందరితో తినిపించేవాడు.
అప్పుడు అర్థమయ్యేది వాళ్ళకి. అంతే కదా, ఆహారం అంటే ఏంటి? స్మెల్ ఒకటే చూస్తే కాదు, ఇప్పుడు బాగుంది అంటున్నారు కదా, వాసన వస్తే మనకు తెలియదా? రాత్రి పప్పుని మనం ఎంత వేడి చేసినా అది వాటర్తో ప్రిపేర్ చేసేది కాబట్టి ఖచ్చితంగా అది టైము ఒక 5-6 గంటలు 7 గంటల వరకు అట్లా ఉంటుంది. ఆ తర్వాత అది మనం ఉంచామంటే పప్పు అందులో నైట్ అంతా అది ఫెర్మెంట్ అయిపోతుంది. దాన్ని ఇది చేయడం వల్ల ఓవరాల్గా తినే వాళ్ళందరికీ వామిటింగ్స్ కూడా రావచ్చు, చాలా జరుగుతాయి. పాడైపోయిన సద్దిపప్పు తింటే అది దానివల్ల చాలా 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 ప్రమాదాలు ఉంటాయి. ఓవరాల్గా ఆ విధమైన ఆహారం తింటే పిల్లలు లక్షలాది రూపాయలు కట్టి ఇట్లా కడుపులో గడ్డలు, అపెండిసైటిస్, 24 గంటల కడుపులో నొప్పి అంటారు కదా, అటువంటివి వస్తాయి. వీళ్ళకి చదువేమో దేవుడెరుగు కానీ ఆరోగ్యం పోగొట్టుకొని ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఏయో బయటపడుతుంటాయి సమస్యలు, ఆరోగ్య సమస్యలు. నేనే వాళ్ళకి ఎంత జీవితం ఉంది, చదువుకోవాలి, వివాహాలు చేసుకోవాలి, సంతానం, మంచి సంతానం కలగాలంటే వాళ్ళ ఆరోగ్యం మంచిగా ఉండాలి కదా, లోపల సిస్టమ్ అంతా కరెక్ట్గా ఉండాలి కదా. లేకపోతే ఇట్లా ఇప్పుడు ఇటువంటి తిన్నప్పుడు ముందు ముందైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏమనుకుంటారు తల్లిదండ్రులుగా, ఇప్పుడు ఎంతో కష్టపడి ఆ డబ్బులు ఫీజులు కట్టి చేస్తూ ఉంటే వీళ్ళు డబ్బు సంపాదనే ధ్యేయంగా శ్రీ చైతన్య వాళ్ళు వాళ్ళ హాస్టల్ అది చూడండి, అసలు ఆ కింద సెల్లార్లో పెడుతుర్రు, అదేమన్నా నీట్గా ఉందా? ఎంత దారుణంగా ఉన్నది, గాలి వెలుతురు ఏమన్నా ఉందా? ఏం లేదు. సరే, ఈ మధ్య ఏదో రీసెంట్గా బాయ్స్ హాస్టల్ని అది గర్ల్స్ హాస్టల్గా మార్చారట. ఏం చేసినా కూడా అదే ఒక వెంటిలేషన్ ఉండాలి కదా నీట్గా, ఏం లేదు. అదంతా పక్కన పెడితే సద్ది కుళ్ళిపోయిన పదార్థాలు పిల్లలకు పెట్టడం ఏంటి అంటే బయటపడ్డా. ఇప్పుడు మేడం గారు వచ్చారు, నేరాలు శారదా మేడం వచ్చారు, ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేశారు, మరి ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఏంటి వాళ్ళకి పనిష్మెంట్ ఏమిస్తున్నారు? అట్లనే సిటీ మొత్తం కూడా ఈ ఫుడ్ చెకింగ్ డిపార్ట్మెంట్ నిద్రపోవడం వల్ల మొత్తం అంతా కూడా కుళ్ళిపోయినాయి, బొద్దింకలతో తయారవుతా ఉన్నాయి. ఎన్ని హోటల్ ఇప్పుడు మొత్తం హైదరాబాద్ మొత్తం మీద ఒక 10% హోటల్స్ అన్న నీట్గా పరిశుభ్రమైన ఆహారం మనకు అందిస్తాయి అంటారా? నాకైతే నమ్మకం లేదు. ఒక 90% అంతా అనారోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో తయారు చేసి ఫుడ్డే అమ్ముతున్నారు అనిపిస్తుంది నాకు. సరే, రోడ్డు పక్కన ఇంటి దగ్గర చేసుకొని వాళ్ళు చిన్న ట్రాలీల్లో వేసుకుని వచ్చే వాళ్ళు ఓకే, అది బెస్టే, వాళ్ళు బాగానే చేస్తారు, నీట్గా ఉంటుంది, దాని మీద నాకు చాలా పాజిటివ్ ఇంప్రెషన్ ఉంది. కానీ రెగ్యులర్గా హోటల్స్ పెట్టి లేదా ఈ ఫ్రైడ్ రైస్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి ఇవి పెట్టి ఒకే దగ్గర చేసేవాళ్ళు అయితే శుభ్రత, హైజీనిటీ జీరో, కొన్ని చోట్ల అయితే జీరో, దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ ఫుడ్ డిపార్ట్మెంట్ నిద్రపోవడం వల్లే. అంటే వీళ్ళకి ఆమ్యామ్యాలు బాగా అందుతున్నాయని నాకు అర్థమవుతుంది. సరే, ఈ ఇన్సిడెంట్ మీద మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ స్పందించండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీళ్ళకి ఏ విధమైన శిక్షలు ఉండాలి?
మరి ఇట్లా ఈ ఫుడ్ డిపార్ట్మెంట్ యాక్టివ్ అవ్వకపోతే హైదరాబాద్లో 100కి 100 మందికి కూడా ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్య సమస్య ఉండే అవకాశం ఉంది. అది నా నమ్మకం. సో మొత్తం మీద చూడండి, ఈ శ్రీ చైతన్య వల్ల డబ్బే డబ్బు డబ్బు డబ్బు, పిల్లల ఆరోగ్యం అవసరం లేదు, ఏది అవసరంలా. ప్రతి చోట ఎక్కడ వీలైతే అక్కడ పిండుకుందామనే. చూడండి ఆ మేడంని ఆ పక్కన ఉన్న వాళ్ళు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు వీడియో చూసారు కదా. ఆ ఇన్ఛార్జ్ అయితే బాగుంది మేడం, చాలా బాగుంది, అసలు ఇవాళ ఇంకా బాగుంది, అసలు ఆ ఇన్ఛార్జ్ లెక్క ఉందా, రౌడీ రంగం లెక్క ఉంది. మీరు తినకపోతే మిమ్మల్ని దబ్బిడి దిబ్బిడి కొడతా ఈ మేడం వెళ్ళాక అన్నట్టుగా ఆమె చూపులతోనే భయపడుతుంది, కంటి చూపుతోనే బాలకృష్ణ లెక్క. ఇటు ఇది ఇంత ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తూ పిల్లల్ని, ఆడపిల్లల్ని ఇట్లా చేస్తున్నారు ఆ హాస్టల్లో. ఏది కావూరి హిల్స్, జూబ్లీ హిల్స్ దగ్గర గర్ల్స్ హాస్టల్ అంటారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. మరి దీని మీద ఈ ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారు ఏంటి అనేది కూడా ఫర్దర్గా ఫాలో చేద్దాం.